కనబడుతుంది. ఇక్కడ వాస్తవమైన కోణం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, ఆయన మీద ఏదో రకంగా కుట్ర చేయాలి, ఏదో చేయాలని చేసే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి ఇది ఏంది కుమారస్వామికి సంబంధించి ఒకసారి పూర్తి అప్డేట్ ఒకసారి కనుక్కు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. వారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. కుమారస్వామి గారు నమస్తే అండి, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. అసలు ఏం జరిగింది పూర్తి స్థాయిలో? ఆడ ఫామ్ హౌస్ అంటున్నారు, మీరేమో అది మామిడి తోట అంటున్నారు, అసలు ఏం జరిగింది?
నమస్కారం అండి రంజిత్ గారు.
నమస్తే అండి, చెప్పండి.
మేము పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి సొంత గ్రామం వరికోనండి.
ఓకే
మచ్చలేని నాయకుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు. తన ఇరవై ఏళ్ల రాజకీయంలో చిన్న చీమ కూడా హాని కలిగించినటువంటి వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు.
ఓకే
తన రాజకీయ భవిష్యత్తు తనంటే ఉదాహరణకు ఇప్పుడు మా సొంత విలేజ్ దీన్ని ఎంత డెవలప్మెంట్ చేసిండు, ఏ విధంగా చేసిండు, తన సొంత ఖర్చు ఒక ఎనిమిది ఎకరాల భూమి విరాళంగా ఇచ్చి నూట ఐదు డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇల్లు లేని నిరుపేదలకు ఇచ్చి ఊరు మొత్తం సీసీ కెమెరాలు, ఎల్ఈడి లైట్లు, స్కూల్ కు ఫర్నిచరు, స్కూల్ అభివృద్ధి, హరితహారంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఊరు మొత్తం హరితహారం చేయించి ఇటువంటి మంచి పనులు చేసి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి ప్రభుత్వాన్ని వ్యతిరేకించుకుంటూ ప్రభుత్వం మీద ఆ వాళ్ళు ఇచ్చిన హామీల మీద వ్యతిరేకంగా మాట్లాడడం ద్వారా కావాలని ఆ శ్రీనివాసరెడ్డి గారిని బదనాం చేయడం కోసం, శ్రీనివాసరెడ్డి గారిని ఆ అలా చేయాలని, కేటీఆర్ గారిని చేయాలనే ఉద్దేశంతో ఇలా వీళ్ళు చేయడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ లోనే ఇదంతా జరిగింది. ఇప్పుడు ఫామ్ హౌస్ శ్రీనివాసరెడ్డి గారు లీజుకి ఇచ్చిండ్రు, వాళ్ళ అల్లుడు జ్ఞానదేవ్ రెడ్డి గారే చూసుకుంటూ ఉన్నాడు. అదంతా వాళ్ళకి తెలుసు, ఆ దొరికిన వాళ్ళు తెలుసు, అంతా తెలుసు. అయినప్పటికీ శ్రీనివాసరెడ్డి గారికి నోటీసులు ఇవ్వడం, శ్రీనివాసరెడ్డి గారిని బదనాం చేయడం, ఆ కోళ్ళ పందాలకు శ్రీనివాసరెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? ఆ కోళ్ళ పందాలకు గారికి శ్రీనివాసరెడ్డి గారు వెళ్తాడా? అది కావాలని ఆ కొన్ని మీడియాలల్లో ఆ వాళ్ళకు సంబంధించిన మీడియాలల్లో బదనాం చేయడం కోసము, తనను తనకున్న మంచి పేరును అలా నాశనం చేయడం కోసము, తనకు అలా చేయడం కోసం వీళ్ళు చాలా ప్రయత్నం చేసిందండి. కానీ ఆ ఇప్పుడు మీలాంటి వాళ్ళు రంజిత్ గారు అంటే మీ ముందు నేను అంటున్నాను కాదు, కానీ చాలా మంది ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు రంజిత్ చెప్పేది ఏంటిది, రంజిత్ అంటే ఎవరు ఏంది, ఏ ఛానల్ ఏంటిది అనేది ప్రజలు గమనిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ఇప్పుడు అంటే కాంగ్రెస్ కు ఓటేసిన వాళ్ళు మామూలుగా మా గ్రామాలలో చూసాం, వాడు చెప్పుతో కొట్టుకుంటూ చెంపలు వేసుకుంటూ కనబడ్డప్పుడు అలా వాడు ఈ స్కీమ్
ఓకే, ఇప్పుడు అది మామిడి తోటనా ఫామ్ హౌసా?
మామిడి తోట అండి, అది మామిడి తోట.
మామిడి తోట లీజుకి ఇచ్చిర్రు. ఆ లీజులో వాళ్ళు ఎవరైతే పార్టీ పెట్టుకుంటే దానికి సంబంధించి ఇప్పుడు కక్షపూరితంగా వివరించారు అంటారు.
అవునా అవునండి, అది ఫామ్ హౌస్ కాదు, ఓన్లీ మామిడి తోట. మామిడి తోటలో చిన్న రెండు రూములు, అందులో పనిచేసుకున్న వాళ్ళ కోసమే రెండు రూములు ఉంటాయి. అది చూస్తే తెలుస్తుంది ఫామ్ హౌస్ కాదండి అది. దానికి కావాలని ఫామ్ హౌస్ అని ఎక్కడ ఫోటోలో పెట్టి యూట్యూబ్ ఛానళ్ళలో లేని కల్పించి పెట్టి శ్రీనివాసరెడ్డి గారు ఇట్లా అని అట్లా అని ఆ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారండి.
ఓకే, thank you అండి.
రైట్, చూసారు కదా. ఇంకొక విషయం కూడా అందుతుంది మనకు. నిన్న మోయినాబాద్ మండలంలోని ఇక్కడ పూర్తి స్థాయిలో ఏదైతే మామిడి తోట సంబంధించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన భూపతి రాజు శివకుమార్ అంటే గబ్బర్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో నిర్వహించిన కోడి పందాల స్థావరాలపై పోలీసులు దాడి చేసిన విషయాన్ని రేవంత్ రెడ్డి డైరెక్షన్లో ఎటువంటి సంబంధం లేని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి అంటిస్తున్న పోలీసులు. ఇదే ప్రాంతంలో అదే భూపతిరాజు శ్రీనివాస్ వర్మ జన్మదిన సందర్భంగా పది రోజుల క్రితం వేడుకలు చేసి అక్కడ కోడి పందాలలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడు, రాష్ట్ర irrigation development corporation chairman Vijaybabu, Congress నాయకులు వీరి సదరు వ్యక్తులతో ఉన్న సన్నిహిత సంబంధాల దృష్ట్యా గతంలో ఖమ్మం జిల్లా ఆంధ్ర ప్రాంతాలలో పలు చోట్ల ఇలాంటి కార్యకలాపాలు నిర్వహించడం కాగా నిన్న పోలీసులు రైడ్ అనంతరం కేవీపీ రామచంద్రరావు గారి సన్నిహితుడు సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి అధికారులకు ఫోన్ చేసి తప్పించగా తన అనుచరులను వదిలిపెట్టాల్సిందిగా సదరు పోలీసులపై పొంగులేటి తీవ్ర ఒత్తిడి తెచ్చినట్లుగా అక్కడున్న నిందితులు కొంతమంది కూడా ఆ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది కథ. వీళ్ళందరూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించి వీళ్ళందరూ కూడా వాళ్ళు కోళ్ళ పందాలు పెట్టి వాళ్ళు లీజుకు తీసుకొని వాళ్ళు పంచాయతీ మొదలుపెట్టి అభం శుభం తెలియని నేతల మీద పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా ఇంతకంటే దారుణం, ఇంకకంటే ఘోరం ఇంకేముంటుందండి? నేను అందుకే విషయాన్ని చెప్తున్నా. ఇగో ఈ పత్రికలన్నీ చదవకుర్రి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా పత్రికలన్నీ కూడా చదవకుర్రి, ఈ అడ్డమైన న్యూస్ చదివి ఆగమాగం కాకుర్రి. నేనే చెప్తున్నా. అందుకే మీకోసం ఏం చెప్తున్నా అంటే ఇక్కడ YRTV Telugu news channel ఉంటుంది, ఖచ్చితంగా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా, షేర్ చేయమంటున్నా, లైక్ చేయమని చెప్తున్నా. ఎందుకు అంటే తెలంగాణలో వాస్తవాలన్నింటినీ కూడా చెప్పేది కేవలం మీ అందరికీ తెలిసిన విషయమే YRTV Telugu news channel మాత్రమే. కాబట్టి ఇకనైనా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసిళ్ళు ఏ తప్పు చేయకున్నా బదనామైపోతారు. నేను చెప్తున్నా కదా, ఆ పరమశివుడు సాక్షిగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి లేదా నాలాంటి ప్రశ్నించే గొంతుకులు మేము ఏ తప్పు చేయకున్నా మరక రుద్ది మరీ అంటేస్తారు, బట్ట కాల్చి మీదేస్తారు. ఇది మాత్రం తెలంగాణ సమాజం గమనించాల్సిన అవసరం ఉన్నది.